నమస్తే friends, welcome to my video friends. Kongodu Kadapa మండలానికి అయితే వస్తుంది. కొంగోడు కాకినాడ జిల్లా. మీరు రావచ్చు. ఇక్కడ పురాతనమైన టెంపుల్ అయితే ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిర్మించింది. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం రండి. చెరుకూరి అచ్చయ్యమ్మ గారు, చెరుకూరి సుబ్బారావు గారు నిర్మించింది ఇది. చాలా బాగుంది. ఇది పురాతనమైన టెంపుల్. కానీ ఏంటంటే పెయింట్ వేశారు, కానీ ఇన్ కేస్ ఇది అలాగ ఉంచితే పాడైపోద్ది కదా అని చెప్పి ఇక్కడ పెయింటింగ్ వేయడం జరిగింది. అంతేగాని చాలా పురాతనమైన టెంపుల్. ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉండాలి. చూసుకోండి, చాలా బాగుంది. ఒకసారి రౌండ్ వేసి చూపిద్దాం, ఒకసారి రౌండ్ వేసి చూపిద్దాం. అది చూడండి మొత్తం అంతా కూడా. మీకు ఇది జస్ట్ ఏంటంటే పెయింట్ వేసారంటే ఒరిజినాలిటీ చూపించాలంటే ఇదిగోండి చూడండి, ఇక్కడ బాగా కనబడుతుంది. ఇదిగోండి, ఈ రాయితో నిర్మించింది చూడండి. ఇలాంటి చరిత్రగల టెంపుల్స్కి మనం రావాలి. వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ ఇది, చాలా మహిమ కలది. చూసుకోవచ్చు మీరు అన్నీ కూడా, విజువల్స్ అన్నీ కూడా బాగుంది కదా ఇది. ఇంకొంది స్వామివారు. ఎందుకంటే మనం కొంచెం లేట్గా రావడం వల్ల లోపలికి వెళ్ళడానికి అవ్వలేదు. ఎనీవే మీరు రండి కంపల్సరీగా. ఇంకో స్వామివారి నామాలు చూడండి, పాదుకులు అలాగే శంకు చక్రాలు కూడా పెట్టడం జరిగింది. ఇదిగోండి గుడి మండపం, మీరు చూసుకోవచ్చు. అదిగోండి చూసారు కదా, చాలా బాగుంది నిజంగా. ఈ విధంగా అయితే ఉంది. ఎందుకంటే ఇలాంటివి మీకు కొంగోడు ఎంట్రన్స్లోనే ఆర్చ్ ఒకటి ఉంటుంది, మీరు రావచ్చు. ఆర్చ్కు కరెక్ట్గా ఆర్చ్ నుంచి లోపలికి వస్తే కొద్ది వేడి దూరంలో ఈ గుడిని అయితే మనం సందర్శించుకోవచ్చు. చూడండి స్వామివారు గోవిందాయ నమః, శ్రీ నమో వెంకటేశ్వరాయ. చూడండి చాలా అద్భుతం. ఇలాంటివన్నీ చూపించడానికి మనం ముందుకు వస్తూ ఉంటాము. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. మీరు వచ్చి జస్ట్ చూసి విజిట్ చేసి వెళ్ళడమే. ఇలాంటి చరిత్రగలమైన టెంపుల్ని మనం ఎప్పుడూ వదులుకోకూడదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిర్మించడం జరిగింది. చాలా బాగుంది చూడడానికి. ఒక విధంగా చూసుకుంటే గుర్తుపెట్టుకోండి, చెరుకూరి అచ్చయ్యమ్మ గారు, చెరుకూరి సుబ్బారావు గారు అయితే నిర్మించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిర్మించారు గైస్. ఓకే గైస్, ఇలాంటి తీసుకురావడం నా పని. మీరు చూసి సందర్శించి దర్శనం, స్వామివారి దర్శనం చేసుకుంటారని కోరుకుంటూ జై హింద్, జై భారత్. చెల్లకూరి అచ్చాయమ్మ, చెల్లకూరి సుబ్బారావు గారు పంతొమ్మిది వందల ఎనభై.